బిడ్డ అయిన నేను చక్కగా చదువుకొని మంచి మార్కులతో పదవ తరగతి ఉత్తీర్ణులై మంచి మంచి ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగాలు పొంది జీవితంలో ఎంత కష్టమైనా, ఎంత నష్టమైనా, ఎన్ని సమస్యలు వచ్చినా ఆత్మన్యూన్యతకు లోను కానని, ఆత్మస్థైర్యముతో ముందుకెళ్తానని, ఎటువంటి పరిస్థితులలో కూడా ఆత్మహత్య ప్రయత్నాలు చేయనని ఈ సందర్భముగా నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. అదే విధముగా నాకు తెలిసిన నా నా సమక్షంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలను వారికి తగిన విధముగా సూచనలు, సలహాలు ఇస్తుంటానని, జీవితాంతము నేర్చుకుంటూ ఉంటానని, నేను బాధపడక, ఇతరులను బాధ పెట్టక మంచి జీవితాన్ని ఆస్వాదిస్తానని తెలియపరుస్తున్నాను. జై హింద్, జై భారత్.